ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోని చక్కటి పప్పు అండి, కమ్మ కమ్మగా ఉంటుంది, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తినేటువంటిది. అయితే ఈ వీడియోలోకి తయారు చేసేటువంటి ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మరి ఇక ఆ పప్పు పేరు ఏమిటంటే చామాకుతోటి పప్పుని తయారు చేస్తున్నాం. కందిపప్పు, చామాకు కందిపప్పు వేసి పప్పుని తయారు చేస్తున్నాం అనమాట అండి. ఆ పప్పుని తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు, అది ఎలా తయారు చేసుకోవాలి ఏమిటి అనేటువంటి దాంట్లోకి ఆ విషయంలోకి వెళ్దామండి. అయితే ఇదిగోండి, కందిపప్పు చూసారా, ఈ గ్లాసుడు కందిపప్పు తీసుకున్నాను అనమాట అండి. ఈ గ్లాసుడు కందిపప్పుని ఇలా కుక్కర్లోకి వేసేసి నేను దోరగా వేయించుకుంటా అండి. కొద్దిగా నూనె చుక్కనే వేసుకోవచ్చు, నూనె వేయకుండా అయినా పొడిగా అయినా వేయించేసుకోవచ్చు. అయితే పైన ఒక టబ్బులో 4 మొక్క వచ్చేస్తుందని చామదుంపలు పెట్టానండి. పెడితే ఆకులు తెచ్చాను, కడిగేసుకున్న ఆకులేను. దీనిని చక్కగాను ఈ ఆకుల్ని చక్కుల పాలకూర ఎలా కట్ చేసుకుంటామో అలాగా తరిగేసుకోవాలండి. అలా తరుక్కున్నాక ఈ పప్పు వేగిన దాంట్లోకి ఎన్ని నీళ్ళు పోయాలి, ఈ ఆకులు వేసేసి ఏమేమి వేయాలి అని చెప్పి, అలాగే 4 పచ్చిమిరపకాయలు కమ్మటివేనండి ముక్కలు చేసి పెట్టుకున్నాను. కొద్దిగా పసుపు తీసుకున్నానండి. ఇక చింతపండు, ఇంత చింతపండు తీసుకోవాలండి. కమ్మగా ఉంటుంది, వెర్రి పులప ఉండదు, చప్పగాను ఉండదు ఇంత చింతపండు తీసుకుంటే. ఇంకొంచెం పులప కావాలంటే మీకు ఏం చేస్తారంటే ఇంకో ఇంత తీసుకోండి, కొంచెం పుల్ల పుల్లగా కావాలంటే ఇంకో ఇంత తీసుకుంటే సరిపడుతుంది అనమాట అండి. నేను ఇంత చింతపండు నేను ఇదిగో గోరువెచ్చని నీళ్ళలో ఇలాగా నానపెట్టేసుకున్నాను, చూసారా అండి, ఇలా నానపెట్టేసుకున్నాను. ఇది రసం తీసుకుని ఉంచుకుంటాను అనమాట అండి. ఇక ఇందులోకి పోపుకు కావాల్సింది ఏమిటంటే అండి నూనె. నూనె ఒక 2 చెంచాలు అయితే ఎక్కువ దొక్కండి, నూనె అనేది ఎక్కువ ఏమీ పట్టదు. నువ్వుల నూనెనండి, మేము వాడుకునే నూనె అనమాట. ఇక 2 కరివేపాకు రొబ్బలు, 2 కరివేపాకు రొబ్బలు పోపులో వేసుకోవడానికి. ఇక పోపులో వేసుకోవడానికి ఏంటంటే అండి, ఆవాలు ఒక అర టీ స్పూను, ఆవాలు ఒక అర టీ స్పూను, అలాగే జీలకర్ర అనేటువంటిది ఒక అర టీ స్పూను వేసుకోవాలి. ఇక వేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ ఇంగు వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది వెల్లుల్లిపాయలు దోరగా వేయించుకుని పోపు పెట్టుకుంటారు. అలా తినేటువంటి వాళ్ళు, వెల్లుల్లిపాయలు తినేటువంటి వాళ్ళు పెట్టుకోండి. మేము వెల్లుల్లిపాయ తినం కాబట్టి ఇంగువ అనేది వేసుకుంటున్నాం. ఇంగువ కొంతమందికి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండదు. ఇంగువ ఇష్టం లేకపోతే దాన్ని తీసేయచ్చు. వెల్లుల్లిపాయలు పోపు పెట్టుకోండి. మేమైతే ఇలా చేస్తాం. మరి కారానికి కొంచెం 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకుని వేసుకున్నా పర్వాలేదు. లేదా మేము ఇలాగ ఒక పావు టీ స్పూను ఆడుకున్న కారాన్ని పప్పులో కనుక వేసుకుంటే మంచి రంగు వస్తుందండి, తర్వాత రుచిని కూడా బాగా కలిగిస్తుంది అన్నమాట. కాబట్టి ఇది కారం అడిగారండి. కారాన్ని నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి. మీరు ఆ వీడియోలో కనుక చూస్తే మీకు ఈ కారాన్ని ఇలా జాడెడు చేసుకుని చక్కగా పెట్టుకుంటే నెల నెల 15 రోజులు మన వాడకాన్ని బట్టి వచ్చేస్తుందండి. కాబట్టి మీకు ఈ కారం చేసి నేను పెట్టాను కాబట్టి మీకు ఎవరికైతే ఇలాంటి కారం కావాలనుకుంటున్నారో వాళ్ళు ఆ కారానికి ఆ వీడియో చూసి చేసుకోండి అమ్మ. ఇదిగోండి పప్పు వేగుతున్న వాసన వచ్చింది చూసారా, దోరగా వచ్చేసింది. దోరగా వచ్చేసింది కదండి. ఇగో మీకు ఈ చెంబు కనపడుతోందండి, ఈ చెంబు కనపడుతుంది కదా, ఈ చెంబులో సగం నీళ్ళు ఇందులోకి పోసేసుకుంటున్నానండి. అగోండి సగం నీళ్ళు పోసేసాను. పోసేసిన తర్వాత ఈ ఆకు అది శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇంకో పాలకూరలానే తరిగేసుకోవడమేనండి. 4 ఆకులు కట్ చేశాను, మీకు చూపించాను కదా. ఈ 4 ఆకులది ఇందులోకి ఇలా వేసేసి ఇప్పుడు ఈ 4 పచ్చిమిరపకాయలు పసుపు కూడా వేసేస్తాను. వేసేసిన తర్వాత ఉప్పు పులుపు అనేది తర్వాత వేస్తానండి. ఉప్పు వేసేసుకున్నా పర్వాలేదు, కానీ నేను ఉప్పు జాడి ఎక్కడో ఉంది అందుకోసమని తర్వాత వేసుకుంటాను. ఇప్పుడు ఈ కుక్కర్ మూత పెట్టేసుకుని చక్కగా 4 విజిల్స్ మీడియంలో ఉంచి వచ్చిన తర్వాత కట్టేస్తానండి. ఇగోండి కుక్కరు మూత అనేది వచ్చేసింది. ఇప్పుడు ఈ మూత తీసేసాను కదా, మీకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా పాలకూర పప్పులానే ఉంటుంది చూసారా అండి, ఎంత బాగా ఉడికిపోయిందోను, అసలైనా బద్ద కనపడుతుందండి. ఇప్పుడు ఇలాగా ఇనిపేసుకున్నాం కదా, దీంట్లోకి తగినంత ఉప్పు, చింతపండు గుజ్జు అది వేసేసుకున్నాను. ఇంకోండి చింతపండు రసం ఇలా తీసి పెట్టుకున్నాం కదా, వేసేసుకున్నాను. ఇంకొంచెం నీళ్ళు చొక్క పోసి మళ్ళా కొద్దిగా రసం వస్తుంది, తీస్తాను. అయితే ఇలా తీసిన తర్వాత నేను చెప్పాను కదండి, వేపుడు కారం అనేది ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకుంటాను. కారం అనేది బాగా అంటుతుంది, చక్కగా రంగు కూడా చాలా బాగా వస్తుంది. చూశారు కదా, ఇంత కారం వేసాను. ఇప్పుడు పోపు అనేది కూడా పెట్టేస్తానండి. అయితే ఉప్పు ఒక స్పూను, చిన్న స్పూన్, మీకు ఆ స్పూన్ కూడా చూపిస్తున్నాను. ఈ స్పూన్ నిండా ఉప్పు వేసుకోండి. కనపడిందా మీకు స్పూను? ఈ స్పూన్ నిండా ఉప్పు వేసేసి ఇందులో కలిపేసి అప్పుడు పొయ్యి మీద పెడతాను, అదనమాట అండి.
ఇదిగోండి పప్పులోను రసం పోసాను కదా, ఇంకా కొంచెం చింతపండుది ఇలాగ రసం తీసుకొని ఇందులోకి పోస్తాను. ఈ లోపల ఒక 2 స్పూన్లు నూనె వేసేసుకునండి. ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసి, ఒక పావు టీ స్పూన్ ఇంగు వేసి, ఒక ఎండుమిరపకాయ ముక్కని ఇలా వేసుకున్నాను. ఈ పోపు అనేది వేగిన తర్వాత ఒక కరివేపాకు రొబ్బని ఇందులోకి వేసేసి ఇందులో కలిపేసి ఒక 2 పొంగులు రానిస్తాను అనమాట. అయితే పిల్లలకి ఇది చపాతీల్లో కూడా నంచుకోవచ్చండి, పూరీల్లో కూడా నంచుకోవచ్చు. అస్తమానం పాలక్ పన్నీరు అలాంటివే కాకుండా ఇలాంటివి కూడా పెడతాం వల్ల చక్కగా మంచిది. చామాకు చాలా మంచిది అనమాట అండి. అంటే అందరికి మళ్ళీ ఇన్ని విటమిన్స్ ఉంటాయి అన్ని విటమిన్స్ ఉంటాయని నేను చెప్పలేను కానండి, కానీ ఒంటికి అది మంచిది. పూర్వకాలంలో నీరు చామట్లు అనేది కూడా ఉండేది. ఆ నీరు చామట్లది కాడలతోటి పులుసు ఉండేవారు, ఎర్రటివి అనమాట. ఎర్ర నీరు చామట్లు తెల్లవి అని ఉంటాయి, 2 రకాలు ఉంటాయి. ఆ ఎర్ర నీరు చామదండి పులుసు వండితే బీట్రూటు రసం ఎలా ఉంటుందో ఆ కలర్లో వచ్చేదనమాట. అలాగా పూర్వకాలం వండేవారు, అవే తిండ్లు కాబట్టి కాస్తో కాస్తో ఇప్పుడు ఈ ఓపిక ఉంటుంది. ఇప్పుడు పిల్లలకైతే అసలు ఓపిక అన్నది మాటే ఉండట్లేదన్నమాట. నీరస పడిపోవడాలు, అంటే సరైన తిండి అనేటువంటిది, బలమైన తిండి వాళ్ళకి ఎక్కడుందండి చెప్పాలంటేను అదనమాట. అలాగే పిల్లలకి ఎలాగో అలా చెప్తూ తర్వాత చిన్న హాట్ బాక్స్ లాంటివి ఉంటాయి కదండి, అందులోకి కొద్దిగా అదే గట్టి జారుగా చేసి పెట్టండి. ఓ 2 చపాతీలు పెట్టి ఇవ్వండి, అప్పుడు ఆ చపాతీల్లో తింటూ ఉంటారు. ఇలాగా మనం పిల్లలకి పెట్టడం వల్ల చాలా ప్రయోజనం కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది తీసేసి ఇదిగోండి ఈ పోపుని ఇందులోకి ఇలా వేసేసాను. వేసేసాక 2 పొంగులు రానిచ్చుకుంటానన్నమాట. ఇదిగోండి కరివేపాకు రొబ్బ కూడా ఇందులోకి కడిగిందేనండి, చెట్టును కోసుకొచ్చింది, కడుక్కుని పెట్టుకున్నదేను. చూశారు కదండి, ఈ రసం కూడా ఇందులోకి ఇప్పుడు పోసేస్తాను. ఇలా పోసేసి ఇదిగో రసం అంతా తీసేసాను. 2 పొంగులు రానిచ్చాక చక్కగాను మనం దీన్ని స్టవ్ బంద్ చేసేసి ఒక గిన్నెలోకి తీసే. అయితే అండి 2 పొంగులు రానిచ్చేసిన తర్వాత మీకు చూపిస్తాను. మనం పూజలు పునస్కారాలు చేసేటప్పుడు చాలామంది జుట్టు విరమోసుకుని ఏదో క్లిప్పులా పెట్టుకుని పూజ చేస్తున్నారు. అసలు అది పనికి రాదనమాట అండి. ఒక చిన్న ముడి వేసుకోవాలి, లేకపోతే జుట్టు పొడవు జుట్టు ఇంతంత జుట్టులు ఉన్న వాళ్ళు చివరిని ముడేసుకుని ఇలాగా సగం దాకా ఓ పువ్వు పెట్టుకుని పూజ చేసుకోవచ్చు అన్నమాట. అంతేకాదండి నైటీలతోటి పూజ పనికిరాదు. తర్వాత గూడకట్టు కూడా అసలు పూజకి పనికిరాదు, కచ్చ కానీ గోచి కానీ. కచ్చ అని అందరూ అనుకుంటారు కానండి, యజ్ఞయాగాదులు చేసేటప్పుడు కూడా కచ్చ పనికొస్తుందిటండి, అంత ఇదనమాట. అంతేకాదండి కచ్చని అడ్డకచ్చ అని కూడా అంటూ ఉంటారు. ఇటువంటి దానితోటి అంటే మన సౌలభ్యంతో మనం చేసే పూజలో ఆంతర్యం అనేది ఒకటి ఉంటుందండి. నివేదన చేసేదానికి కూడా ఒక ఆంతర్యం అనేది ఉంటుందండి. పరమాత్మను కొలిచే పద్ధతిలో కూడా ఒక విధి విధానంతో, అంటే గంటల తరపున మనం కూర్చుని పూజ చేసేమనమని కాదు. అక్కడ 2 నిమిషాలు పూజ చేసినండి మనసు లగ్నం చేసి చక్కగా సాత్వికమైన మనస్సుతోటి, నిర్మలమైన మనస్సుతోటి మనం ఆ పూజని సలిపేసి ఆ తర్వాత మిగతా పనులు అన్నీ చేసుకోమని భగవంతుడు కూడా చెప్తాడండి. మనం చేసే కర్తవ్యాన్ని విడనాడద్దనే చెప్తాడనమాట అండి. కాబట్టి ఈ పప్పు ఉడికిపోగానే మీకు ఈ పప్పుని చూపిస్తాను. రుచి కూడా ఎలా వచ్చిందో మా వారిని అడిగి చెప్తా. ఇదిగోండి పప్పు చక్కగా పొంగుతాను చూశారు కదా, ఎంత కలర్ఫుల్గా వచ్చిందోనో. ఇదిగో అనమాట అండి. పప్పు కూడా మీకు ఇలాగ వచ్చింది. ఇప్పుడు ఇందులోకి వంకాయ వేపడము, చక్కగా బీరకాయ కారం పెట్టుకోరో, లేకపోతే ఆలు ఫ్రైయో, అరటికాయ, ఇలా మనకి ఇష్టమైంది పిల్లలకి ఇష్టమైంది ఒకసారి చేసి పెట్టేసాం అనుకోండి. చూడండి ఒకసారి పప్పుని, పాలకూర పప్పులా కంటే కూడా మంచిదండి ఇది. కనపడిందా మీకు ఈ పప్పుని? మీరు కూడా మరండి ఎక్కడ దొరుకుతుందంటే మార్కెట్లో అమ్ముతున్నారండి. లేకపోతే మీరు చామ తెచ్చుకొస్తారు కదండి, చిన్న చిన్న మొలకలు వస్తాయి, ఇంత టబ్బు లాంటిది పెట్టుకుని అందులో వేశారంటే మనకి ఆకులకు ఆకులు వస్తుంది. ఓ 2 నెలలు అయ్యేప్పటికి ఒక 10 దాకా చామ దుంపలు వచ్చేస్తాయి పెట్టుకునే ప్లేస్ ఉంటే. చిన్న దాంట్లో వేసి ఇంతంత డబ్బాలో వేసి ఒక దుంప ఎత్తండి, 2-3 ఆకులు వచ్చేస్తాయి. కాబట్టి అలా కూడా చేసుకోవచ్చు. మీకు 15 రోజుల్లో వచ్చేస్తుంది అనమాట. కనీసం 15 రోజులకో 20 రోజులకో ఒకసారి వండుకోవచ్చు ఈ పప్పుని. అర్థమైంది కదండి? మీరు కూడా చామాకుతోటి పప్పుని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్స్లో తెలియదు. మీ కామెంట్స్ నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అంతే కదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మాత్రం మర్చిపోకండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకోగలుగుతారు. మరి మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇక ఉంటానే అండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.
జై శ్రీరామ్. ఈ వీడియోలోనండి చలివిడి అనేటువంటి పదార్థాన్ని చూపిస్తాను. అయితే ఈ చలివిడి ఎలా తయారు చేయాలి అంటే